శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద సం స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తదుపరి తులారాశి. ఈశానా సర్వ విద్యానామీశ్వర సర్వభూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమేస్తు సా శివోం. తులారాశి వారికి ఈ నెలంతా కూడా ధనం అధికంగా ఖర్చు అవ్వడం, నీళ్ళ కంటే దారుణంగా ధనం ఖర్చు అయిపోవడం, ఎందుకు ఖర్చు పెడుతున్నాము, ఏ స్థితి కోసం మనం డబ్బులు ఖర్చు పెడుతున్నాము అనేటువంటి విషయం తెలియక ఇబ్బంది పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా తులారాశిలో రాజకీయాల్లో ఉన్న వారికి గౌరవం అనేది పెరగడం, క్యాడర్ మిమ్మల్ని గుర్తించడం, మీకు ఒక ప్రత్యేకమైన శాఖను ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి జ్ఞాపకశక్తి తగ్గుతుంది. దాంతోపాటుగా ఇతరితర కార్యకలాపాల్లో మీరు విరిగా పాల్గొనడం, లేనిపోని గొడవలు నెత్తి మీద వేసుకోవడం అనేది విద్యార్థుల్లో జరిగేటువంటి అవకాశం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో వారు ఖచ్చితంగా ఈ నెలలో ప్రమోషన్లు అయితే అందిపుచ్చుకుంటుంటారు. సంగీత, సినీ, కళా పరిశ్రమల్లో, సాహిత్యాల్లో ఎవరైతే ఉన్నారో వారికి అంత ఆశాజనకంగా లేదు. ఇంతకుముందు కొత్తగా ఏర్పడినటువంటి స్నేహాల వల్ల ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది తగ్గుతుంది. తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ వరకు రావడానికి ఇంకాస్త సమయం పట్టేటువంటి అవకాశం కలుగుతుంది. వ్యాపారం చేద్దామనే ఆలోచన వారు ప్లాస్టిక్ కానీ, ఆహార పదార్థాలు కానీ, లేదా ఎరువులకు సంబంధించి కానీ వ్యాపారాలు చేయండి, అద్భుతంగా కలిసి వస్తుంది. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎలాగైనా సరే తులారాశి వారు వ్యాపారాలు చేయవచ్చు. స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ ధనం పెట్టాలి అనుకుంటే కనుక ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో పెట్టుకోండి, అద్భుతంగా కలిసి వస్తుంది. సంతాన విషయానికి చూస్తే కాస్త ఈ నెల కూడా వాయిదా వేసుకోవడమే మంచిది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి ఈ నెల కూడా వివాహం అయ్యే ఆలోచన చాలా తక్కువగా ఉంది. ఆరోగ్యం విషయంలో తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శరీరంలో ఈ నడుముకు దెబ్బ సంబంధించి నడుము దగ్గర నుంచి మోకాల వరకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. తులారాశి వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కొంచెం తగ్గడం, చికాకులు పెరగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. ఎప్పటి నుంచో చూస్తున్న తాత ముత్తాతల ఆస్తి రాకపోగా లేనిపోని ఇబ్బందులకు మీరు గురవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టుకోవడం వల్ల నీకు డబ్బు మీద ఎటువంటి ఒక కళ్యాణం లేదు, డబ్బులు ఎలా పడితే అలా ఖర్చు పెడుతున్నావు, నిర్లక్ష్య ధోరణి ఎక్కువైపోయింది అని మిమ్మల్ని లేనిపోని మాటలు అనడం, దాంతో మీరు బాధపడడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ తులారాశి వారు ఈ నెలంతా కూడాను నృసింహస్వామిని పఠించడం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ప్రతినిత్యము నృసింహ మహామంత్రాన్ని పఠించుకుంటూ ఉండండి. అందలి కుంకుమని వృత్తాకారంగా ధరించడం అనేది చాలా మంచిది. ఈ వృత్తాకారంగా కుంకుమ ధరించడం వల్ల శత్రునాశనం అనేటువంటి తగ్గేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక చరాస్తి విషయానికి వస్తే మీరు ఏదన్నా ఒక విలువైనటువంటి వస్తువును కొనుక్కోవడం, చరాస్తి కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఈ తులారాశి వారు మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ చివరి వరకు వచ్చి ఆగిపోయేటువంటి వ్యవస్థలు ఎక్కువ లభిస్తున్నాయి. కానీ పరిపూర్తి చేసేటువంటి అవకాశం ఎక్కడా లభించడం లేదు. తులారాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క స్థితిని మార్చుకోవడానికి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆరాధన మాత్రం చేయండి. పరమేశ్వరార్పణమస్తు.